భవానీ, జై భవానీ. शिवाजी महाराज की जय। शिवाजी महाराज की जय। संभाजी महाराज की जय। भारत माता की जय। సమస్త వేదికపై ఆసీనులైనటువంటి గురువులకు, వక్తలకు అందరికీ ప్రణమిల్లుతూ, ఛత్రపతి శివాజీ మహారాజ్ యూత్ కమిటీ సభ్యులకు, ప్రముఖులకు, పుర ప్రముఖులకు, వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులకు, క్రాంతి యువ సభ్యులకు, గణపతి యువ సభ్యులకు అందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు సదా సర్వదా ఉండాలని తెలియపరుస్తూ, మారుమూల గ్రామమైనటువంటి కమలాపూర్ గ్రామంలో ఇంత దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఒక యువత ఒక చైతన్య పథం వైపుకు నడుస్తుందని కనబడుతుంది. ఒక చిన్న గ్రామం అయినప్పటికీ కూడా కలిసికట్టుగా ఒక యువతలో చైతన్యం వచ్చినట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఆ యువత, నేటి యువతనే రాబోయే తరాలకు శక్తి. మన సనాతన సాంస్కృతిక ధర్మంలో ఎందరెందరో యోగులు, త్యాగులు జన్మించినటువంటి భారతావనిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ వీరుడు, శూరుడు, శౌర్య ప్రతాపుడు. మన దేశానికి, ధర్మానికి, హిందూ ధర్మానికి ఒక ఆణిముత్యము లాంటి శివాజీ మహారాజ్ ఆ విగ్రహాన్ని మనం కమలాపురంలో ఆవిష్కరణ చేసుకోవడం, అందులో మీ అందరి ప్రేరణ, మీ అందరి మనోబలం, మనందరి కలయిక ఒక హిందూ సనాతన సాంస్కృతిక ధర్మానికి ఒక ప్రతీక అయినటువంటి కేంద్రంగా నారాయణఖేడ్ పరిసర ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి విచ్చేసి ఇంత చక్కని వేదికను తీసుకొని మీరందరూ ఇంత ఎండలైన కూడా మంచిగా శ్రద్ధగా కూర్చున్నారంటే అది శివాజీ మహారాజ్ మీ హృదయంలో నివసిస్తున్నాడు కనుకని ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ వల్ల ఏదైతే శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కారం చేసుకున్నామో, ఆనాడు ఆయన చేసినటువంటి త్యాగము, దేశంకు చేసినటువంటి భక్తి, సమర్థ రామదాసు గారి వారి గురువు యొక్క అడుగుజాడల్లో నడిచి, జిజియాబాయి తల్లి యొక్క అడుగుజాడల్లో నడిచినటువంటి మహావీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన గురించి తెలుసుకోవాలనేటటువంటి తపన ఇప్పటి యువతరానికి కావాలి. యువతరానికి కావాలంటే ఏం కావాలి? ఒక పుస్తకము, పాఠ్య పుస్తకము కావాలి. గ్రంథములో ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి చదువులు ఏముందంటే, అక్బర్ సే బీర్బల్ క్యా పూఛతా హై, అక్బర్ బీర్బల్ ఏం చెప్పుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు అని చదువుకున్నాం. దేశాన్ని దోసుకున్నోంది, దాసుకున్నోంది చరిత్రలు తిరిగి చదువుకున్నాము కాబట్టి అదే సెక్యులరిజం పడిపోయింది మన మైండ్లో. మరి అటువంటి రాణా ప్రతాప్ సింగ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, స్వామి వివేకానంద, లాలా లజపతి రాయ్, బాలా గంగాధర్ తిలక్ ఈ దేశం కొరకు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందరెందరో త్యాగం ఉన్నారు. వాళ్ళు అప్పుడు కులాలకు మతాలకు పనిచేయలే, దేశం కొరకు, ధర్మం కొరకు, మన దైవత్వం కొరకు పనిచేసినటువంటి మహనీయులు. వాళ్ళను మనం మననం చేసుకోవాలి, వాళ్ళ పాఠ్యాంశాన్ని మనం చదువుకోవాలి. అంటే మన దురదృష్టవశాత్తు ఏముందంటే మన తెలంగాణలో ఒక పాఠ్యాంశంలో కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గ్రంథం, ఛత్రపతి శివాజీ మహారాజు రచించినట్టు ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత చరిత్ర మనం నేర్చుకోలేకపోయినాం. అంటే మన ప్రభుత్వాలు సుల్తాన్లు పాలన చేసారు, సుల్తాన్లు పాలన చేసారు, సుల్తాన్లే రాసుకున్నారు, చరిత్రలో కూడా సుల్తానే విన్నాం. కానీ మన ధర్మం గురించి, మన దేశం గురించి రాసినటువంటి వారు, చరిత్రను తిరిగి రాసినటువంటి మహనీయులు ఎందరెందరో ఉన్నారు. వాళ్ళ చరిత్రను చదువుకోవాలంటే ఇప్పటి తరానికి, ఇప్పటి యువతకు ఏమందించాలంటే మనముకు ఒక పాఠ్యాంశంలో శివాజీ మహారాజు యొక్క పాఠ్యాంశం కావాలని కోరుకోవాలి. కావాలన్నా వద్దా? 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు శివాజీ మహారాజ్ చిత్రపటంతో శివాజీ మహారాజు యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశంలో ఉండాలంటే మనం ఎన్ని అయితే శివాజీ మహారాజు యువసేన ఉన్నాయి కదా, శివాజీ మహారాజు ఎన్నైతే యువసేన సమితిలు ఉన్నాయి కదా, వీటి తరపున ఒకటి తీర్మానం లెటర్ రాసి ఎవరైతే ప్రొఫెసర్లు ఉన్నారు కదా, రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఉన్నాయి కదా, మనకు ఉస్మానియా యూనివర్సిటీలు ఉన్నాయి కదా, మన ప్రభుత్వం ఉంది కదా, ప్రభుత్వం పైన మనం ఒత్తిడి తీసుకురావాలి. ఎవరు? యువకులు. ఇప్పుడు మనం శివాజీ మహారాజ్ ప్రతిష్టలు చేసుకుంటూ వెళ్తున్నాం, కానీ భావితరాలకు దీని యొక్క చరిత్ర కావాలి. మనం విని కన్నీ సరిపోదు, వాళ్ళు నేర్చుకుంటే భవిష్యత్తులో మన ధర్మంకి ఇంకొక పునాది రాయిలాక మనం వేసిన వాళ్ళం.
అట్లా శివాజీ మహారాజు యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశంలో ప్రకటించాలని మనమందరం కంకణం కట్టుకొని ముందుకు సాగాలి. అప్పుడు మన యువతరానికి మనం ఒక మేలు చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఆ మహారాజు గారి యొక్క చరిత్రను మనం చదవడం వల్ల, వినడం వల్ల, వాళ్ళ త్యాగాలు, దేశానికి చేసినటువంటి భక్తి మన పిల్లలకు అలవడితే భవిష్యత్ తరం బాగుపడుతుంది. ఆ దిశగా మనం ప్రయాణించాలని తెలియపరుచుకుంటూ ప్రతి ఒక్క శివాజీ మహారాజ్ ప్రతిష్టాపనలో, విగ్రహావిష్కరణలో భాగంగా మనం ఇదే తీర్మానం చేస్తున్నాం, ఇవే రాసుకుంటూ వస్తున్నాం. మనం విని కని వదిలేయకుండా మీకందరికీ సుహృదయమైనటువంటి మనస్సంకల్పం కలిగినటువంటి ప్రణవాత్మ స్వరూపులకు మళ్ళొక్కసారి తెలియపరుస్తూ శివాజీ మహారాజ్ గారిని ఒక పాఠ్యాంశంగా ప్రకటించాలని ఈ యూత్ను నేను వేడుకుంటున్నాను, అడుగుతున్నాను. కాబట్టి ఆ యూత్ను, ఈ ఒక్క యూత్ కాకుండా మనం ఎక్కడెక్కడైతే శివాజీ మహారాజ్ విగ్రహాల ఆవిష్కరణ చాలా చేసుకుంటాం 2 సంవత్సరాల నుంచి, అక్కడ నుంచి వెళ్ళి అక్కడ నుంచి తీర్మానం తీసుకొని మనం ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మన పాఠ్యాంశంలో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మన శివాజీ మహారాజు చరిత్ర ఉండాలంటే, మనం చదవాలంటే, మనం